ఇది జరిగిన యథార్థ సంఘటన. ఇక్కడ ఫోటోలో కనిపిస్తున్న మహానుభావుని పేరు శ్రీ కృష్ణమూర్తి అయ్యర్. వయస్సు 65 సంవత్సరాలు. ఈయన తిరుచిలో నివాసం ఉంటున్నారు. ఈయన అందరూ కిట్టుమామ అని పిలుస్తుంటారు. వీరు పేద బ్రాహ్మణులు. వీరి జీవనాధారం ఒక చిన్న ఇడ్లీ కొట్టు. తనకు వ్యాపారంలో తన భార్య తోడుగా ఉంటుంది. వ్యాపారంలో కేవలం లాభాలు మాత్రమే చూసుకోకుండా తనకున్న దాంట్లో ఆకలితో బాధపడే వారికి అన్నం పెడుతూ తన స్థాయికి తగిన దాన ధర్మాలు కూడా చేస్తుంటారు. ఆ ప్రాంతంలో ఉండే కౌన్సిలర్ పాండియన్ మద్యం తాగి తన వాళ్లతో కిట్టుమామ కొట్టుకు వచ్చి కడుపు నిండా తిన్నాడు. తను తిన్న వాటికి బిల్లు కట్టమని కిట్టుమామ భార్య అడిగితే పాండియన్కు కోపం వచ్చింది.
ఈ ప్రాంతపు కౌన్సిలర్ని డబ్బులు అడుగుతారా
అంటూ కొట్టులోని సామాన్లను బయట పారేసి గొడవ చేశాడు. అడ్డుగా వెళ్ళిన కిట్టుమామను తిడుతూ,
బ్రాహ్మణుడివి, నీకు అంత ధైర్యం ఉందా
అంటూ జంధ్యం పట్టుకున్నాడు. అప్పటి వరకు ఓర్చుకున్న కిట్టుమామకు జంధ్యం పట్టుకోగానే ఒక్కసారిగా విరుచుకుపడి పక్కనే ఉన్న కర్రతో పాండియన్ను తన పరివారాన్ని చితకబాది, నాకు యుద్ధ కళలు కూడా వచ్చు, జాగ్రత్త అన్నాడు. దాంతో అహం దెబ్బతిన్న పాండియన్,
నీ అంతు చూస్తా, రేపు నీ కొట్టు లేకుండా చేస్తా
అంటూ బెదిరించి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు పాండియన్ కొట్టు దగ్గరకు రాలేదు. కానీ కిట్టు మామకు ఒక విషయం తెలిసింది. నిన్న రాత్రి గొడవపడి వెళ్తున్న పాండియన్ బండికి యాక్సిడెంట్ అయ్యింది అని. అంతేకాదు, ఆ యాక్సిడెంట్లో పాండియన్కు బలమైన గాయాలయ్యాయని, రక్తం చాలా పోయిందని, వెంటనే ఆపరేషన్ చేయాలి అని, అతని బ్లడ్ గ్రూపు అరుదుగా దొరికేది, వారి దగ్గర స్టాక్ లేదని, ఆ బ్లడ్ గ్రూప్ వారు ఎవరైనా ఉంటే వెంటనే వచ్చి రక్తదానం చేయమని చెప్పారట. విచిత్రంగా కిట్టుమామ బ్లడ్ గ్రూప్ కూడా అదే కావటంతో వెంటనే కిట్టుమామ హాస్పిటల్కి వెళ్ళి రక్తదానం చేసి ఆపరేషన్ అయ్యేంత వరకు ఉండి వెళ్ళాడు. ఆరోగ్యం కాస్త కుదుటపడ్డాక కిట్టుమామ చేసిన సహాయం గురించి తెలుసుకున్న పాండియన్ వెళ్ళి క్షమాపణ చెబుతూ 1,00,000 రూపాయలు ఇవ్వబోయాడు. అప్పుడు కిట్టుమామ అన్న మాటలు, అయ్యా, ఆ రోజు మీరు డబ్బులు లేవు అని చెప్పి ఉంటే నేను ఊరుకునేవాడిని. మీరు
నేనెందుకు కట్టాలి
అని గొడవ చేశారు. మీరు పెద్ద స్థాయి వారు కనుక భరించాను. కానీ మీరు నా జంధ్యం తెంపాలని ప్రయత్నించారు. ఒక బ్రాహ్మణుడిగా జంధ్యం కాపాడుకోవటం నా కర్తవ్యం కనుక కోపంతో కొట్టాను. మీరు ఆపదలో ఉన్నారని తెలిసి మిమ్మల్ని కాపాడడం కూడా నా కర్తవ్యం అని వచ్చి రక్తదానం చేశాను. అంతే తప్ప ఇందులో నా గొప్పతనం ఏమీ లేదు. ఇంత డబ్బు నాకు అవసరం లేదు. మీ తృప్తి కోసం మీరు అంతగా ఇవ్వాలనుకుంటే నా బిల్లు డబ్బులు మాత్రం ఇస్తే చాలు అన్నాడట. కిట్టుమామ ఔదార్యానికి పాండ్యన్ కన్నీళ్ల పర్యంతమయ్యాడట. అపకారికి కూడా ఉపకారం చేసే ఇటువంటి మహానుభావులు ఇంకా ఉన్నారంటే మనసుకెంతో ఆనందం కలిగింది.